హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు కష్టపడతాం, జీతం వస్తుంది. కానీ మన చేతుల్లోకి రాకముందే కొంత డబ్బు మాయమవుతుంది. దానిని మనం పన్ను అంటాం. కానీ ఒక ప్రశ్న అడుగు, ఎందుకు ఒకే దేశంలో ఒకే చట్టాల కింద జీవిస్తూ కొంతమంది తక్కువ పన్నులు చెల్లిస్తారు, ఇంకొందరు ఎక్కువ చెల్లిస్తారు? ఇది అదృష్టం కాదు, జ్ఞానం. రాబర్ట్ కియోసాకి తన Rich Dad Poor Dad పుస్తకంలోని చాప్టర్ 4లో చెప్పిన The History of Taxes and The Power of Corporations మనకు అదే జ్ఞానమిస్తుంది. ఇది కేవలం పన్నుల గురించి కాదు, ఇది ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ గురించి. పన్నుల ఆలోచన కొత్తది కాదు. వేల సంవత్సరాల క్రితం ప్రజలు తమ రాజ్యానికి సహాయం చేయడం కోసం తమ సంపాదనలో కొంత భాగం ఇచ్చేవారు. ఆ సమయంలో అది మన దేశానికి సహాయం అని భావించబడింది. క్రమంగా ఈ పద్ధతి ఒక నిబంధనగా మారింది. మొదట ధనవంతుల నుండి వసూలు చేసిన పన్నులు తరువాత మధ్యతరగతి మరియు ఉద్యోగులపై పడ్డాయి. రిచ్ డాడ్ చెప్పినట్లుగా మొదట పన్నులు ధనవంతుల మీదే ఉన్నవి, కానీ చివరికి భారం మధ్యతరగతి మీద పడింది. ఎందుకంటే ధనవంతులు పన్నుల చట్టాలను అర్థం చేసుకున్నారు, మధ్యతరగతి వాటిని భయంతో అంగీకరించింది. పన్నులు తప్పించుకోవడం కాదు, వాటిని అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ఇద్దరూ సంపాదిస్తారు, ఇద్దరూ పనిచేస్తారు. కానీ ఒకరు స్థిరంగా ఉంటారు, ఇంకొకరు స్వేచ్ఛను పొందుతారు. పేదవాడు ఆలోచించే విధానం ఇన్కమ్, ట్యాక్సెస్, ఎక్స్పెన్సెస్. ధనవంతుడు ఆలోచించే విధానం ఇన్కమ్, ఎక్స్పెన్సెస్, ట్యాక్సెస్. అంటే ఉద్యోగి ముందుగా పన్నులు చెల్లిస్తాడు, తరువాత మిగిలిన దానితో జీవిస్తాడు. కానీ వ్యాపారి ముందు ఖర్చులు చూపించి తర్వాత ట్యాక్స్ చెల్లిస్తాడు. ఇది చట్టబద్ధమైన మార్గం. ఇది చీటింగ్ కాదు, ఇది ప్లానింగ్. రిచ్ డాడ్ అన్నాడు, "The poor pay taxes, the rich plan taxes." తేడా డబ్బులో కాదు, అవగాహనలో ఉంది. Corporation అనేది కేవలం ఆఫీస్ కాదు, అది ఒక ఫినాన్షియల్ ప్రొటెక్షన్ సిస్టమ్. Corporation ద్వారా ఒక వ్యక్తి తన ఇన్కమ్, ఎక్స్పెన్సెస్, అసెట్స్ అన్నీ సమర్థవంతంగా నిర్వహించవచ్చు. Corporation కలిగిన వారికి మూడు ప్రధాన ప్రయోజనాలు ఉన్నాయి. Number 1, tax benefits. బిజినెస్లో వచ్చే ఖర్చులు ముందుగానే డిడక్ట్ అవుతాయి. Office rent, travel, phone bills, education, etcetera. Second one, legal protection. బిజినెస్లో నష్టం వచ్చినా వ్యక్తిగత ఆస్తులు సురక్షితంగా ఉంటాయి. Third one, wealth retention. ప్రాఫిట్ను తిరిగి బిజినెస్లో రీఇన్వెస్ట్ చేసి కాంపౌండ్ గ్రోత్ పొందవచ్చు. రిచ్ డాడ్ చెప్పిన ఒక అద్భుతమైన వాక్యం, Corporation is the power of the rich. అది వారికి ట్యాక్స్లో, వెల్త్లో, సెక్యూరిటీలో శక్తి ఇస్తుంది. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. రమేష్ అనే ఉద్యోగి నెలకు 1 లక్ష సంపాదిస్తాడు. ట్యాక్స్ డిడక్ట్ అయ్యాక 75,000 మిగిలిపోతుంది. ఎక్స్పెన్సెస్ 60,000, సేవింగ్స్ 15,000. సురేష్ అనే చిన్న వ్యాపారి కూడా 1 లక్ష సంపాదిస్తాడు. అతను బిజినెస్ ఎక్స్పెన్సెస్ చూపిస్తాడు 30,000, తరువాత ట్యాక్స్ చెల్లిస్తాడు 70,000 పైన. ఇద్దరికీ ఇన్కమ్ ఒకటే, కానీ విధానం వేరు. రమేష్ సిస్టమ్కి లోబడి ఉన్నాడు, సురేష్ సిస్టమ్ని అర్థం చేసుకున్నాడు. ఇదే జ్ఞానం, ఇదే ఫినాన్షియల్ ఎడ్యుకేషన్. రిచ్ డాడ్ చెప్పిన అద్భుతమైన వాక్యం ఇక్కడ గుర్తుకు వస్తుంది. The rich don't work for money, they make money work for them. Ramesh డబ్బు కోసం పనిచేశాడు, సురేష్ తన డబ్బును తన కోసం పనిచేయించుకున్నాడు. ఈ చిన్న ఆలోచనలోనే పెద్ద మార్పు దాగి ఉంది. ఇది మోసం కాదు, ఇది చట్టబద్ధమైన అవగాహన. ఇది చీటింగ్ కాదు, ఇది ప్లానింగ్. పేదవాడు సిస్టంలో బతుకుతాడు, ధనవంతుడు సిస్టమ్ని అర్థం చేసుకుని వాడుకుంటాడు. మధ్యతరగతి మనిషి పన్ను అనే పదం విన్నప్పుడు భయపడతాడు, కానీ ధనవంతుడు దానిని ఒక టూల్గా చూస్తాడు. Rich Dad Poor Dad chapter 4 మనకు చెప్పే నిజమైన పాఠం: సిస్టమ్ని తప్పించుకోవద్దు, దాన్ని అర్థం చేసుకొని వాడుకో. నీ మంత్లీ ఇన్కమ్ మరియు ఎక్స్పెన్సెస్ రికార్డ్ చేయి. చిన్న సైడ్ బిజినెస్ ప్రారంభించు. బేసిక్ ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ నేర్చుకో. ట్యాక్స్ చట్టాలు, డిడక్షన్ గురించి తెలుసుకో. ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ అంటే పెద్ద పెద్ద థియరీలు కాదు, నీ డెసిషన్స్ని తెలివిగా మార్చే శక్తి. రిచ్ డాడ్ అన్నాడు, "Knowledge is the shield of the wise." Rich Dad Poor Dad chapter 4 మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. పన్నులు మన శత్రువులు కాదు, అవగాహన లేకపోవడమే అసలు శత్రువు. పేదవాడు పన్నులు చెల్లిస్తాడు, ధనవంతుడు వాటిని అర్థం చేసుకొని వాడుకుంటాడు. స్వేచ్ఛ అంటే జీతం కాదు, అది జ్ఞానం. నీ డబ్బు నీకోసం పనిచేయాలి. అది సాధ్యమవుతుంది జ్ఞానంతోనే. ఇదే Rich Dad Poor Dad chapter 4 యొక్క అసలు సారం.